మార్చి 15న 'రవికుల రఘురామ' పాజిటివ్ వైబ్ ప్రొడక్షన్ బ్యానర్ పై తెరకెక్కుతున్న లవ్ అండ్ రొమాంటిక్ ఎంటర్టైనర్ చిత్రం రవికుల రఘురామ. శ్రీధర్ వర్మ సాగి నిర్మాణంలో డైరెక్టర్ చంద్రశేఖర్ కానూరి దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందించబడింది. యువ హీరో గౌతమ్ సాగి, అందాల భామ దీప్శిఖ జంటగా నటిస్తున్నారు. మంచి వినోదాన్ని అందించే చిత్రం కావాలని నిర్మాత, దర్శకుడు ఎంతో కష్టపడుతున్నారు. డైరెక్టర్ చంద్రశేఖర్ తన సృజనాత్మకత మొత్తం జోడించి ఈ కథకి ప్రాణం పోస్తున్నారు. ఈ చిత్రానికి సంగీత దర్శకుడిగా పనిచేస్తున్న సుకుమార్ పమ్మి అద్భుతమైన పాటలు అందిస్తున్నారు. తన సంగీతాన్ని ఈ చిత్రానికి ఒక సోల్గా మార్చేస్తున్నారు. తాజాగా ఈ చిత్రం నుంచి చందమామే అనే బ్యూటిఫుల్ మెలోడీ సాంగ్ను దర్శకుడు పరశురాం విడుదల చేశారు. ఖర్చుకు ఎక్కడా రాజీ పడకుండా నిర్మాత శ్రీధర్ వర్మ ఈ సినిమాను పాజిటివ్ వైబ్ ప్రొడక్షన్లో నిర్మించారు. యూత్కు కనెక్ట్ అయ్యే అనేక అంశాలు ఈ సినిమాలో ఉన్నాయి. అన్ని పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ చిత్రం మార్చి 15న ప్రపంచవ్యాప్తంగా థియేటర్స్లో విడుదల కానుంది.